Namah Shivaya. Om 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 Namah Shivaya.
ఎవరు నువ్వు?
తమరిరువురి ప్రేమ మోహాల పరిణామాన్ని, తమరి దృష్టిపుత్రుణ్ణి మదాసురుణ్ణి నేను. పరమశివుని ఆరాధిస్తూ ఆరాధిస్తూ తమరి మనస్సునందు మాత సుకన్యపైన మోహము మదము జనించింది. అంత నేను ఉత్పన్నమయ్యాను. చెప్పండి పితాశ్రీ, ఇప్పుడు నాకేమి ఆజ్ఞ?
స్వామి, తమరు శివారాధన చేస్తున్న సమయాన నన్ను మోహభావంతో చూడటం మంచిది కాదు. దీని పరిణామం శుభం కాదు, అనర్థకారకమే అవుతుంది.
నారాయణ నారాయణ. మహర్షి చ్యవనులు, మాత సుకన్యలకు నారదుని ప్రణామాలు. నేను కైలాసం నుండి తమరిని ఈ అనర్థం గురించి హెచ్చరించడానికే వచ్చాను. కానీ ఆలస్యమైన కారణాన ఈ ఘటన జరిగిపోయింది. మహర్షి, ఈ Madhasurudu అసురభావాలకు ప్రతీక. తమరు వెంటనే ఇతనిని తమ ఆశ్రమం నుండి పంపేయండి, లేదంటే.
నేను మరి ఈ అప్రతిహత ఘటనతో కింకర్తవ్య విమూఢుడినయ్యాను. ఏమీయూ తెలియరావటం లేదు. ఏం చేయాలో?
చూడండి మహర్షి, తమరు కృపతో నాతో రండి, రండి.
మహర్షి, మహర్షి, తమరు ఇతనిని వెంటనే గురు శుక్రాచార్యుని వద్దకు పంపండి. వారే ఇతనికి తగిన విధంగా నిర్దేశిస్తారు. ఒక పొరపాటు ఇప్పటికే చేసి ఉన్నారు. ఇక తమరు ఇతనిని తమ ఆశ్రమమందే ఉంచితే రెండవ తప్పును చేయవచ్చు. ఎందుకంటే ఇతని దుష్ప్రభావం వలన తమరు తప్పుపైన తప్పు చేస్తూనే ఉంటారు.
మహర్షి, తమరు నాకు జనకులు, పితృదేవులు నాకు. నేను తమరి దృష్టిపుత్రుణ్ణి. తమరే నాకు ఆజ్ఞనివ్వండి. నేనిప్పుడు ఏం చేయాలి?
పుత్ర మదాసుర, మన అందరి మంచికి ఉచితమైనది ఏమంటే నీవు దైత్యగురువు శుక్రాచార్యుని వద్దకు వెళ్ళు. వారే నీకు సముచిత రీతిన మార్గదర్శనమిస్తారు. ఆయన ఆదేశానుసారమే నీవు నడుచుకోవలసి ఉంది.
తమరి ఆజ్ఞానుసారమే పితృదేవా.
బహుశా మునివర తమరు దేవర్షితో పాటే విచ్చేసినట్లున్నారు. తమరు మాకు గౌరవనీయ అతిథి. మా వల్ల ఏదైనా పొరపాటు జరిగితే మమ్ము క్షమించండి.
లేదు మాత, లేదు. తమరు వ్యర్థంగా సంశయించకండి.
నారాయణ నారాయణ. మాతా సుకన్య, మేము తమరి దర్శనం చేసుకుని కృతార్థులమయ్యాం. ఇక మాకు సెలవు.
శివశంకర, నన్ను క్షమించండి.
స్వామి, మనం మూడు రోజుల దాకా నిరాహారులుగా శివారాధనలు చేస్తూ ఈ తప్పుకి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి.
నీవు సరిగా చెప్పినావు దేవి.
Om Namah Shivaya. Om Namah Shivaya.
నీవు కానీ అన్యస్థలానికి వచ్చి చేరలేదు కదా మదాసురా?
నీవు సరైన స్థలానికే వచ్చావు. కానీ నీవెవరివో పరిచయం చేసుకోనంత వరకు మేము నీకు కనిపించడం జరుగదు.
నేను మదాసురుణ్ణి దైత్యగురు, చ్యవన ఋషికి దృష్టిపుత్రుణ్ణి. ఆయనే నన్ను తమరి సేవకై పంపారు.
చవన ఋష చవన ఋషితో మాకేంటి సంబంధం?
లేకుంటేనేం, కానీ తమరు ఈ మదాసురునితో సంబంధం పెట్టుకోవాలి దైత్యగురు. ఎందుకంటే తమరి శరణంలోనికి వచ్చానుగా.
మేం మా దివ్య దృష్టితో చూడలేం. నిజం ఏమిటో.
Om Namah Shivaya. Om Namah Shivaya.
వారు నిన్ను ఉత్పన్నం చేసినందుకు ప్రాయశ్చిత్తం చేసుకుంటున్నారు. దీనికి స్పష్టమైన అర్థం ఇది. నీవు శివారాధన చేస్తే ఏమీ లాభం ఉండదు.
నీవు Shakti Matha యొక్క ఆరాధన చెయ్యి. వారు నీపైన ప్రసన్నురాలై సఫలతను వరంగా ఇస్తారు.
నాకు తమరి చరణాల వద్ద శరణునీయండి గురుదేవా. నాకు అసుర ధర్మాల శిక్షణనీయండి.
లేదు, ఎప్పటికీ కాదు. నువ్వు చవరుని మాదిరిగా మా మనుమునందు వికారాన్ని ఉత్పన్నం చేయగలవు. మేము దైత్య గురువులం. దైత్యులు అసురుల స్వభావమే వికృతం. వారి గురువు కూడా వికారగ్రస్తుడైతే ఆ అసురుల వికృతం ఎంతవరకు హద్దులు మీరిపోగలదో ఎవరు చెప్పగలరు? అందుకే నువ్వు మాతని ఆరాధించేందుకు ముందు నిన్ను నువ్వు శుద్ధుడుగా చేసుకో. అప్పుడు మా వద్దకురా.
తమరి ఆజ్ఞానుసారమే గురుదేవా.
ఓం ఐం హ్రీం చాముండాయ నమః. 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 ఓం ఐం హ్రీం చాముండాయ నమః.
Madhasurudu దేవీ ఆరాధనలో నిమగ్నమైపోతాడు. అతను వరాన్ని కాంక్షిస్తూ ఉంటాడు.
ఓం ఐం హ్రీం చాముండాయ నమః.
కానీ అతని భక్తి ఫలిస్తుందా లేదా అనేది భవిష్యత్తుకు మాత్రమే తెలిసిన విషయము. ఇంకొక వైపు ఎప్పటి వలెనే భ్రమణం చేస్తున్న దేవర్షి నారదుడు పర్వతముని ఒకనాడు ఆకాశ మార్గంలో గణేశలోకం సమీపంగా భ్రమణం చేస్తూ వెడుతున్నారు. నారదుణ్ణి గంభీరముద్రలో ఉండటం చూసి పర్వతముని ఉండబట్టలేక దేవర్షి నారదుణ్ణి అడిగారు.
ఏమాలోచిస్తున్నావు మిత్రమా?
ఆలోచిస్తున్నాను మిత్రమా, శ్రీ గణేశుని దర్శనానికి వద్దా అని.
అలా యోచించడానికి కారణం?
మిత్రమా, ఆనాడు శ్రీ గణేశుని ఉగ్రరూపమును చూసి చకితుణ్ణయ్యాను. శంకిస్తున్నాను, పొరపాటున నా మాటల వల్ల వారికి క్రోధం వస్తే.
మరక్కడికి వెళ్ళకనూ ఉచితముగానుండదు. ఎందుకంటే మనం ఈ దారినే వెడుతున్నాము కదా. ఇది వారికి తప్పక తెలిసి అయ్యుండును. మనం అచటికి వెళ్లకుండా ఆయనని ఉపేక్షిస్తే ఆయనకి క్రోధం రాదా ఏ?
దేవర్షి నారదా, కృపతో గణేశలోకం విచ్చేయండి, మాకు దర్శనమియ్యండి.
నారాయణ నారాయణ. ఇప్పుడు శ్రీ గణేశుడు మనల్ని చూడనే చూశారు. ఇక వెళ్ళవలసినదే శ్రీ గణేశుని వద్దకు.
జయ జయ దుఃఖహర్తా జయ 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 సిద్ధి వినాయక జయ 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 గౌరీ పుత్ర శ్రీ గణేశ జయ జయ శివనందన శ్రీ గణేశ
జయ జయ శివనందన శ్రీ గణేశ.
విచ్చేయండి దేవర్షి, విచ్చేయండి మునివరా. తమరిద్దరికీ ప్రణామములు.
శ్రీ గణేశ, నిజమేమంటే మేము ఇచ్చటికి వద్దామని అనుకుంటూనే ఉన్నాం. తమరి స్వరం వినవచ్చినది. ఇక మేము తమరి సేవకై వచ్చేశాం.
దేవర్షి, తమరు మాకు పూజ్యులు. తమరి దోషాలను వెదికే అధికారం మాకు లేనేలేదు. కానీ నిజం ఏమంటే దేవర్షి, అకారణంగా మేమంటే భయభీతులై రావాలా లేదా వద్దా అనే మీమాంసలో పడిపోయారు.
<laughs> శ్రీ గణేశ, పరిస్థితి ఎలా ఉందంటే.
వద్దు దేవర్షి, నాకు స్పష్టీకరించవలసిన ఆవశ్యకత ఏముంది?
<laughs>
నేను మీకంటే చాలా చిన్నవాడను. ఇక క్షమించమని అంటున్నాను, ఏదైనా అనుచితంగా అని ఉంటే కనుక. దేవర్షి, ఈ మధ్య తమరి మనసులో తమరి బాల్యసఖుడైన పర్వతముని పట్ల అత్యధిక ప్రేమ ఉద్భవించినట్లుంది. అందుకే సర్వదా వీరిని తమ వెంటే ఉంచుకుంటున్నారు.
లేదు గజానన, వాస్తవానికి జరిగినది వేరు. ఇది కేవలం సంయోగమాత్రంగా అయింది. సఖుడు నారదుడు నాకు ఆకాశమార్గాన కలిశాడు. మేమిద్దరమూ కలిసి చ్యవన ఋషి ఆశ్రమానికి వెళ్ళి వచ్చాం.
చ్యవన ఋష్యాశ్రమమా? ఓహో, ఆయన దృష్టి నుంచి ఉత్పన్నమైన మదాసురుని చూడడానికా? <laughs> దేవర్షి, ఇది ఆశ్చర్యదాయకమే కాదు, క్లిష్ట పరిస్థితి కూడా. దైత్యగురువు శుక్రాచార్యులు శక్తికై తపస్సు చేయడానికి అతన్ని ఆదేశించారు. ఇక మాత పార్వతి శక్తి ఉపాసన చేసినంతనే ప్రసన్నురాలయ్యే తీరుతారు. ఇక శక్తి స్వరూపాన్ని ధరించి పరమశివుల మాదిరిగా అవశ్యం మదాసురునికి ఏదో విచిత్రవరం ఒకటి ఇచ్చేస్తారు. ఈ విషయమై నేను వారిని సావధానంగా ఉండమని చెప్పాలి.
ఓం ఐం హ్రీం చాముండాయ నమ. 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 ఐం హ్రీం చాముండాయ నమ. ఓం ఐం హ్రీం చాముండాయ నమ. ఐం హ్రీం చాముండాయ నమ.
Om Namah Shivaya.
హ్రీం చాముండాయ నమ.
Om Namah Shivaya.
ఓం ఐం హ్రీం చాముండాయ నమ. ఓం ఐం హ్రీం చాముండాయ నమ. ఓం ఐం హ్రీం చాముండాయ నమ.
Om Namah Shivaya.
నమ.
Om Namah Shivaya.
ఓం ఐం హ్రీం చాముండాయ నమ. ఓం ఐం హ్రీం చాముండాయ నమ. ఓం ఐం హ్రీం చాముండాయ నమః. ఓం ఐం హ్రీం చాముండాయ నమః.
ఓం హ్రీం.
ఐం హ్రీం చాముండాయ నమః. ఓం ఐం హ్రీం చాముండాయ నమః.
పార్వతీమాతకు జయము, శక్తిమాతకు జయము. ప్రణామములు.
సదా సుఖీభవ గణేశ. నీ ప్రభావము భక్తి ఎంతో వృద్ధి అగును. నీ యశస్సు దిగ్దిగంతాల దాకా ప్రసరించుగాక.
తమరి ఆశీర్వాదమే నాకు శక్తిమాత. కాని ఈ సమయాన నా ఈ శక్తి స్వరూపిణి మాతను సావధానపరచ ఇచ్చటికి వచ్చాను.
సావధానపరచడానికి వచ్చావా నన్నా? ఎందుకని?
మదాసురుని గురించి అతను చ్యవన ఋషి మానసిక వికారం నుండి ఉత్పన్నమైన ఒక నీచ అసురుడు. మదాసురుని భక్తితో ప్రసన్నురాలవై అతనికి జగతిలోని నిర్దోష ప్రాణులు పీడించబడేటటువంటి వరమేదీ కూడా ఇయ్యవలదు.
మరైతే నీవు కూడా నా వెంటరా గణేశ. ఒకవేళ నా వలన ఏదైనా తప్పు జరగబోతే?
అలా అనకండి మాత, నేను తమ పుత్రుడిని. ఇక ఏనాడు పుత్రుడు తమ మాతలోని తప్పులు వెతకనారంభిస్తాడో ఆనాడు సూర్యప్రకాశం ఉన్నా కూడా ఏమీ కానరాదు. తమరి తప్పులను వెదికేంతటి అపరాధం నేను చెయ్యలేను. ఇక పైగా పిలువకుండానే తమ వెంట నేనెలా రాగలను? Madhasurudu కేవలం తమరినే పిలిచాడు. తమరు వెళ్ళిరండి. కేవలం ఒకటే ప్రార్థన, సచేతనంగా ఉండి వరమియ్యండి. ప్రణామం మాత.
ఓం ఐం హ్రీం చాముండాయ నమః. ఓం ఐం హ్రీం చాముండాయ నమః. ఓం ఐం హ్రీం చాముండాయ నమః.
మాత, మదాసురుని భక్తితో ప్రసన్నురాలివై అతనికి జగతిలోని నిర్దోష ప్రాణులు పీడించబడే వరమేదీ ఇయ్యవలదు.
ఓం ఐం హ్రీం చాముండాయ నమః. ఓం ఐం హ్రీం చాముండాయ నమః.
మదాసురా, భక్త మదాసురా,
మాతా,
నేను నీ తపస్సు ఆరాధనలతో ప్రసన్నురాలనయ్యాను పుత్ర. వరం కోరుకో.
మాతాశక్తి, దైత్యగురువు నిజమే చెప్పారు. తమరు మనోవాంఛిత వరాన్ని ఇచ్చేటందుకు అవశ్యం ప్రత్యక్షమవుతారని నేను తమరి దర్శనం చేసుకుని ధన్యుణ్ణయ్యాను.
నేను నీపై ప్రసన్నురాలనయ్యాను మదాసురా. వరాన్ని కోరుకో.
మాతాశక్తి, దైత్యగురు శుక్రాచార్యుడు వరం విషయమై ఏమీ చెప్పనేలేదు. నాకు తెలియట్లేదు నేను ఏం వరం కోరుకోవాలో.
నేను నీకు వంశవృద్ధిని వరముగా ఇస్తున్నాను. నీ వంశము వృద్ధి చెందును. నీవు శక్తిశాలి పుత్రులకి తండ్రివవుతావు. కానీ జగత్తులోని ప్రాణులకు నీవు కష్టం కలిగించే కార్యమేది ఎన్నడూ చేయరాదు. శుభమవుగాక.
నడు దైత్యగురు శుక్రాచార్యుని వద్దకు.